హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఈరోజైతే నేను 12:30 వరకు పడుకునేసానండి. 11 నుండి ఏమో కొంచెం బాగా హెడేక్ ఎక్కువైందండి. కొంచెం హెవీ వర్క్ చేశాను అనుకోండి, తలలో మెడ నరాలు దెబ్బతినున్నాయి కాబట్టి తలలో వరకు విపరీతమైన నొప్పి వచ్చేస్తుందండి. అందుకని సైలెంట్గా పడుకునేసాను. ఇంక లేచి రైస్ వంట చేయాలి కదండి, రైస్ కడుగుతున్నాను. 2-3 సార్లు రైస్ కడిగేసి ఇంకా నీళ్ళు పట్టి పెట్టి వంటకి ప్రిపేర్ చేస్తున్నానండి. బెండకాయ ఫ్రై చేయాలి. చింతాకు మొన్న మా మేనకోడళ్ళు చింతాకు తీసుకొచ్చారండి, అది అలాగే ఉంది ఫ్రిడ్జ్లో. అది తీసి పచ్చడి చేసేద్దాము, శనగ్గింజలు అంటే శనక్కాయ పప్పులు వేసి పచ్చడి చేద్దాము అనుకుంటున్నానండి. అయితే చింతాకు ఏ రకంగా చేసినా సెట్ అయిపోతుందండి, నాన్ వెజ్లో కానీ వెజ్లో కానీ కూడా. చేపల కూరకు చింతాకు చేపల కూర కూడా చేసుకుంటారు కదండి. నేనైతే ప్యూర్ వెజ్ అని చెప్పాను కదా, అందుకని శనక్కాయ పప్పులు వేసి చేస్తున్నాను పచ్చడి. ఇది రాగి ముద్దకి మరియు రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేసే పద్ధతి మీకు ఈరోజు చూపిస్తాను. నువ్వులు కూడా వేసుకోవచ్చు, కానీ నువ్వులైతే నేను వేయలేదండి. ఇదిగోండి పక్కన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతోంది మన ఇంటికి పక్కన, చూపిస్తూ ఉంటాను కదా లైవ్లో. అక్కడేదో డ్రిల్లింగ్ చేస్తున్నారండి, ఒకటే మోటార్ సౌండ్ వినిపిస్తోంది కదా గర్రని. అది ఇంక తప్పదండి, ఇండ్లు పని ఎత్తుకున్నారంటే పక్కనుండే మనకు డిస్టర్బెన్స్ ఉండనే ఉంటుంది, వాళ్ళని ఏం అనలేం కదా. మేము ఇండ్లు కట్టేటప్పుడు వాళ్ళు అలాగే సౌండ్ అంతా భరించారు కదా. ఒకరికొకరు హెల్పింగ్ అండి, అందరం బాగుంటాం ఈ వీధుల్లో. మేము ఉండే వీధుల్లో అయితే అందరం హ్యాపీగానే ఒక ఫ్యామిలీ లాగా ఉంటామండి. వెనక వీధిలో అయితే వాళ్ళు పరిచయం లేదు, కానీ మన ఇంటికి పక్కనే కడుతున్నారు కాబట్టి వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉంటున్నాము. గొడవలు వేసుకుంటే ఏమొస్తుందండి, మంచిగా ఉంటేనే కదా అందరం మంచిగా ఉంటాము. ఒక స్నేహాన్ని ఇస్తే వాళ్ళు తిరిగి స్నేహాన్ని ఇస్తారు. మనం శత్రుత్వం పెంచుకుంటే వాళ్ళు మన పైన శత్రుత్వమే పెంచుకుంటారు. మంచిగా మాట్లాడుకుంటూ ఉంటే ఏ సమస్య ఉండదండి. ఇదిగోండి మా మేనకోడళ్ళు తెచ్చారు చింతాకు మునగాకు అని చెప్పాను కదా మొన్న షార్ట్లో కూడా, వీడియోలో షార్ట్లో పెట్టాను కదండి. మునగాకు చింతాకు కూడా తెచ్చున్నారు. అది కొంచెం ముదురాకుగా ఉందండి, పప్పులోకైనా బాగుంటుంది. కానీ నేను రోజు పప్పే కదా అని ఈరోజు పచ్చడి చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. అందులో ముదురు కాడలంతా తీసేసానండి. ఇదిగోండి బెండకాయలు కట్ చేస్తున్నానండి. ఒక్కొక్క రోజు హెల్త్ బాగలేనప్పుడు కూరగాయలు కట్ చేసుకోవాలంటే కూడా బద్ధకం వచ్చేస్తుందండి, కానీ తప్పదు. ఫ్రై చేయలేదంటే అప్పుడే అడుగుతారు ఇంట్లో పిల్లలు కానీ మా వారు కానీ, ఫ్రై ఏమి లేదా అంటారు.
ఏది ఎలా ఉన్నా కానీ టైం టేబుల్ అయితే కరెక్ట్గా ఉండాలండి. ప్రతిరోజు టైం టేబుల్ ఏమాత్రం అటు ఇటు తేడా ఉన్నా మా వారైతే ఒప్పుకోరు. పిల్లలైతే అడ్జస్ట్ అవుతారు కానీ మా వారైతే ఒప్పుకోరు. ఫ్రై ఉండాలి, రసం లేకపోయినా పెరుగు ఉండాలి, కూరలు ఉండాలండి. ఏదైనా సరే రసం లేకపోయినా ఒక రోజు రెండు రోజులు అడ్జస్ట్ అవుతారు కానీ ఫ్రై పప్పు కానీ లేదా కూరలు ఏదైనా లేవు అంటే ఇంకా ఆ రోజు రుద్రతాండం వేసేస్తారు. కాబట్టి ఎట్లున్నా సరే చేసి పెట్టాల్సిందేనండి. ఈరోజైతే అస్సలు నాకు వంట చేయబుద్ధి కావట్లేదు, అయినా తప్పదు కదా. ఉంటారేమో బెండకాయలైనా కట్ చేసి ఇస్తారనుకున్నా బజార్ వెళ్ళిపోయినారండి. ఇంకా అవి లేసి 12:30కి కుక్కర్ పెట్టాను. అవి పచ్చడికి వేపేసి అన్నీ వేయించి పక్కన పెట్టానండి. ఇంక బెండకాయలు కట్ చేస్తున్నాను. అంత చేస్తే ఒక అరగంట ముక్కాలు గంటలోనే అయిపోతుందండి. కానీ చెయ్యాలి కదా, అదే ఒక సమస్య. ఒక్కొక్క రోజు హెల్త్ బాగలేనప్పుడు ఎవరైనా చేసి పెడితే బాగుండు అనిపిస్తుంది. అది కూడా ఒక నిర్లక్ష్యం, సోమరితనానికి గుర్తే కదా. అప్పటికప్పుడు నేను ఆలోచించుకొని ఒకరి మీద ఆధారపడడం కంటే మనకు మనమే చేసుకోవడం బెస్టు అనిపించి లేచి చేస్తూ ఉంటాను ఓపిక తెచ్చుకొని. నాకు వయసు అయిపోతుంది కదండి, 56 ఏండ్లు. మా అత్తగారు అయితే మా అత్తగారికి ఈ వయసుకి నేను వచ్చేస్తున్నాను కోడల్ని. నేను వచ్చిన తర్వాత వాళ్ళు వంట దగ్గరికి వెళ్ళే వాళ్ళే కాదండి, మొత్తం అన్నీ నేనే చేసుకునేదాన్ని. పై పైన ఏదైనా చిన్న చిన్న పనులు, కూరగాయలు ఇలా కట్ చేసి ఇచ్చేయడము, అది కూడా కొద్ది రోజులు తర్వాత వద్దులే నేనే కట్ చేసుకుంటాను అత్తమ్మ అని చెప్పేవాళ్ళని. వాళ్ళకి ఫుల్ రెస్ట్ అండి నేను వచ్చిన తర్వాత మాత్రము. నాకైతే మా కోడలు ఉన్నా కానీ దూరం ఉండి డ్యూటీ పరంగా మా అబ్బాయి ఫ్యామిలీ దూరంగా ఉంటారు, తప్పదు ఇంకా అడ్జస్ట్ అవ్వకుండా అయ్యి పిల్లల భవిష్యత్తు చూసుకుంటే వాళ్ళు బాగుండడమే మనకు కావాలి అనిపిస్తుంది. నేనైతే అన్నీ భరించి చేసుకోవడం అలవాటు అయిపోయిందండి నాకు చిన్నప్పటి నుంచి కూడా. బెండకాయలు అయితే కట్ చేసేసాను. మరి పోపు పెడుతున్నానండి. ఇంక పప్పు వేరుశనగ పప్పు, అదే సారీ పచ్చిశనగపప్పు ప్రతి ఫ్రైల్లోకి ఉండాలండి మా వాళ్ళకి. పంటికి కరకరలాడుతూ తగులుతూ ఉంటే టేస్ట్గా ఉంటుంది అంటారు. ఒకవేళ నేను వేయకపోయినా తప్పనిసరిగా అడుగుతారు, ఒక్క పూట వేయకపోయినా సరే. అది జీలకర్ర వేసానండి. అదే పచ్చిశనగపప్పు జీలకర్ర వేసి వేపుతున్నాను. దాని తర్వాత బెండకాయలు వేసేసి ఇంక వేపడమే అండి. కట్టర్ ఇటు పక్క పెట్టాను, అటుపక్క అంతా వెతుక్కుంటున్నానండి. చెయ్యి కాలుతుంది, వేడిగా ఉంది, చల్లారి పెడదాం త్వరగా, ఫ్యాన్ కింద చల్లారిపోతుంది కదా, మిక్సీకి వేసేద్దామని చూస్తే కట్టర్ కనపడలే, అదే వెతుకుతున్నానండి అక్కడ.
తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఏంటి అలా తడుముకుంటున్నారు అనుకోవచ్చు. కట్టరి ఇటుపక్క బెండకాయల దగ్గర ఉంది చూడండి. నేను అటుపక్క అంతా వెతికాను. సరే ఇంక ఈలోపు ఇది మాడిపోతుందిలే అని పోపు పెడుతున్నానండి. ఇంకేదైనా సరేనండి, మనం కొద్దిగా సోమరితనం అయ్యామనుకోండి ఆ రోజు ఎక్స్ట్రా పని అవుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు టైం టేబుల్ కరెక్ట్గా సెట్ చేసుకున్నామనుకోండి, మధ్యలో ఒక గంట గ్యాప్ వచ్చి రెస్ట్ తీసుకున్నా మళ్ళీ మన పనులు మనం చేసుకుంటేనే సంతృప్తిగా ఉంటుందండి. వేరే వాళ్ళ మీద ఆధారపడ్డామనుకోండి, ఇంకా సమయ సందర్భంగా మళ్ళీ వాళ్ళు మేము ఆ రోజు చేసాం కదా అన్నట్టుగా మాట్లాడారనుకోండి, నాకు చాలా బాధ వేస్తుంది. అంటే ఇంట్లో వాళ్ళమే కదా అలా చెప్పుకోవడం ఎందుకు అనేది నా ఇంటెన్షను. కాకపోతే మా వారిని వెజిటబుల్స్ కట్ చేసి ఇస్తారు, దానికి 4 సార్లు చెప్తారు నేను చేశాను కదా అని. అందుకని ఎక్కువ సార్లు వారికి కూడా ఇవ్వను. అంటే చేసి పెడితే వద్దనను, నేనే చెప్పనండి ఎవరికి ఈ పని చెయ్యండి అని. వాళ్ళు చేస్తే ఓకే, ఇంట్లో అందరం కలిసి చేసుకుంటేనే కదా బాగుంటుంది అనే ఉద్దేశం నాకు. బెండకాయలు అయితే పోపు పెట్టేశానండి. ఇదిగోండి, అది chinthaku pachadiki పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర అన్నీ నూనెలోనే వేపుకున్నానండి. అందులోనే మళ్ళీ చింతాకు వేసి వేపేసాను. దాని టేస్ట్కి సరిపడినంత ఉప్పు, చింతాకు ఒక భాగం అయితే శనక్కాయ పప్పులు 2 భాగాలండి. చింతపండు వేయాల్సిన అవసరం లేదు, చింతాకే పుల్లగా ఉంటుంది కదా. సౌండ్ చూడండి ఎక్కువ వస్తుంది. అటుపక్క వెళ్దామంటే మా వారు టీవీ పెట్టుకున్నారు. బెండకాయలు అయితే ఏగిపోతున్నాయండి. ఆ బెండకాయ ఫ్రై అయిపోయింది, పచ్చడి కూడా ప్రిపేర్ చేసేసానండి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. నచ్చినట్లయితే ఒక లైక్ ప్లీజ్.